జాబ్ చేయలేదు ఇన్ని డేస్ అంటారు. ఇక ఎక్స్‌పీరియన్స్ కొంచెం ఉంది కదా! ఎక్స్‌పీరియన్స్ పెట్టి ఎళ్తేనేమో ఆహ్, మధ్యలో ఎందుకు ఆపేసినావు అంటారు. ఉన్నది ఉన్నట్టు ఫ్యామిలీ కోసం అని చెప్తేనేమో ఆహ్, ఎందుకు అంటారు. అమ్మా! ఘోరంగుంది. జాబు హ్మ్. అవునండి. అంటే మాకు చేస్తే బావుంటది అని అంతే. ఇంట్లో కూడా నాకేం ప్రెషర్ లేదు. బట్ నాకు ఇంట్రెస్ట్ ఉంది చేయాలని జెప్పేసి. అందుకోసం అని ఎళ్తే క్వెషన్స్ ఘోరంగా వస్తున్నాయి హెచ్ఆర్స్ నుంచి. అంటే నేను వేరేలాగా అడుగుతున్నారు క్వెషన్స్ అని చెప్పేసి ఫ్రెషర్ ఆహ్, కొంచెం ఎక్స్‌పీరియన్స్ ఉంది. ఆ ఎక్స్‌పీరియన్స్ తీసేసి ఫ్రెషర్‌గా ఎళ్తున్నా. ఫ్రెషర్‌గా ఎళ్తే ఎందుకు ఇన్ని డేస్ గ్యాప్ అన్నారు. ఎక్స్‌పీరియన్స్ పెట్టి ఎళ్తే ఎందుకు మధ్యలో డిస్కంటిన్యూ అయినావు అన్నారు. నేను అలకుంట తరుణ్. హాయ్ అండి. హాయ్. నేను హైదరాబాద్ అండి. మీరు మీరెక్కడి నుంచి? Please like and subscribe. బయట ఘోరంగా ఉంది సిచ్యువేషన్. నిన్న దానికోసమే తిరిగి తిరిగి యాష్టకొచ్చింది నాకు. కిడ్స్ ఓకేనా? ఆ! పాప పాపని చూసుకోవడానికి అమ్ముంది ఇప్పుడు. అందుకోసమనే నేను ట్రై చేస్తున్నా. వర్క్ ఫ్రమ్ హోమ్ చూసుకున్నా. వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే ఇప్పుడు ఉండవు అన్నారు. సరే ఆఫీస్‌కెళ్దాం అనుకుంటున్నా. ప మా మా మదర్ ఉందండి ఇంటి దగ్గర. అమ్ముంటుంది. పాపని చూసుకోవడానికి. సో, బయట ఘోరంగుంది. వంశీ. హాయ్ వంశీ. ఎక్కడి నుంచి వంశీ నువ్వు? ఎలా ఉన్నావు? Vijayawada. Oh! Okay. Okay. Please like and subscribe Vamshi. నేను హైదరాబాద్ నుంచి. ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకో Vamshi. Okay. హ్మ్. Please like and subscribe.
నేను లైవ్ చేస్తుంటే ఇంట్లో ఎవరో ఒక్కరు అట్లా వచ్చి డిస్టర్బ్ చేస్తారు. నవ్విస్తారనమాట. లేకపోతే పాపనన్నా వచ్చి మధ్యలో ఏదో ఒకటి మాట్లాడుతది. అందుకని లైవ్ తక్కువ చేస్తా అనమాట. ఇంకా హ్మ్. మా హస్బెండ్ నవ్విస్తున్నాడు. లేకపోని తర్వాత చూసుకుంటారండి. నేను వీడియో హ్మ్, దీన్ని పార్ట్స్ పార్ట్స్ కింద అప్‌లోడ్ చేస్తాను. Like five minutes, five minutes. చాలామంది చూస్తారు. వాళ్ళు ఏమని మాట్ వాళ్ళ కోసం నేను ఏమని రిప్లై ఇచ్చానో అంట మాట్లాడతా కదా! అదంతా వాళ్ళు తర్వాత చూస్తారు. ఓకే. ఇంకా ఏం చేస్తుంటారు మీరు వంశీ? హాయ్ అండి. లైవ్‌కొచ్చిన వాళ్ళు లైవ్‌లో ఇప్పుడు ఫోర్ మెంబర్స్, ఫైవ్ మెంబర్స్ ఉన్నట్టున్నారు. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఛానల్‌ని ఫాలో అవ్వండి. లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా టిప్స్ అండ్ వ్లాగ్స్ ఛానల్‌లో అప్‌లోడ్ చేసిన వాటిని చూడండి వెళ్ళి. కుకింగ్ వ్లాగ్స్ కూడా పెట్టిన మంచి మంచివి వెళ్ళి చూడండి. Business okay. నేను ప్రెజెంట్ ఖాళీ అండి. అదే జ జాబ్ సెర్చింగ్‌లో ఉన్నాను. అదే చెప్తున్నాను స్టోరీ. బయటకి ఇంటర్వ్యూకెళ్తే ఇట్లిట్లా క్వెషన్స్ అడుగుతున్నారని చెప్పేసి.